Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మీకు చూపించబోయే వ్లాగ్ వచ్చేసి తిరుపతి వ్లాగ్ అండి. మేము వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే బయలుదేరాము. ఇక్కడ వచ్చేసి మేము శ్రీవారి మెట్టు ద్వారా తిరుమలకి వెళ్దాము అని అనుకున్నామండి. ఇక్కడ వచ్చేసి శ్రీవారి మెట్టు దగ్గరికి అయితే చేరుకున్నాము. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి శ్రీవారి మెట్టుకి సుమారుగా పద్దెనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుందండి. తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరనే ఉచిత బస్సులు ఉంటాయి,
అలాగే ఆటోలు కూడా ఉంటాయి. మనం మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలనుకున్నప్పుడు లగేజీని కూడా లగేజీ కౌంటర్లో ఇవ్వచ్చు. ఇక్కడ మేము వచ్చే సమయానికి వెహికల్ కూడా వచ్చేసింది లగేజీ మొత్తం తీసుకెళ్ళడానికి. ఇక మేము తొందర తొందరగా లగేజీ మొత్తం అక్కడ ఇచ్చేసి నడక మార్గం అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ ఫస్ట్ అన్నట్టు ఇలా నడక మార్గం స్టార్ట్ అయ్యేటప్పుడు ఇక్కడ నామాల దగ్గర పసుపు కుంకుమ కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే మనం నడక మార్గం అనేది స్టార్ట్ చేయాలన్నట్టు. మేము నడక మార్గం స్టార్ట్ చేసింది ఫైవ్కి అలా స్టార్ట్ చేసాము. కొంచెం ముందుకు వెళ్తే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే మనకి కనబడుతుంది. అక్కడ దర్శనం చేసుకొని మన నడక అనేది అయితే స్టార్ట్ చేయవచ్చు. మాకు మొత్తం మెట్లు ఎక్కేసరికి త్రీ అవర్స్ అయితే టైం పట్టింది. కొంచెం అంటే మామూలుగా వచ్చేసి two hours two and half అవర్స్లో వెళ్తారు. మేమైతే కొంచెం కొంచెం ఆక్కుంటూ అయితే వెళ్ళామన్నట్టు. మాకు కొంచెం లేట్ అయింది, త్రీ అవర్స్ అయితే టైం పట్టింది. ఇక్కడ వచ్చేసి మేమైతే నడక అనేది స్టార్ట్ చేసేసాము. శ్రీవారి మెట్ల మార్గం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు. మేము తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి శ్రీవారి మెట్టుకు వచ్చేటప్పుడు ఆటోలో మాతో పాటు కూడా చాలామంది ఎక్కారన్నట్టు. అక్కడ వాళ్ళకి చిన్నపిల్లలు ఉండడం వల్ల చిన్నపిల్లల్ని అయితే మధ్యాహ్నం రెండింటి వరకే అలౌ చేయనిస్తారంట. తర్వాత అయితే not allowed అని చెప్పేసి అని మధ్యలోనే దింపేశారన్నట్టు ఆ చెక్ పోస్ట్ వరకు. ఇక చాలామంది ఉన్నారు అక్కడైతే, పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా అలాగనే ఆగిపోయారు. ఎవరైనా చిన్నపిల్లలతోటి వెళ్దాం అనుకునే వాళ్ళైతే టైమింగ్స్ కానీ అవన్నీ కనుక్కొని అప్పుడు మెట్ల మార్గం ద్వారా వెళ్ళండి. మేము వెళ్ళినప్పుడైతే రెండింటి వరకే పిల్లలైతే అలౌడ్ అని చెప్పేసి అని అన్నారు. శ్రీవారి మెట్లు మొత్తం వచ్చేసి రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మెట్లు అన్నట్టు. అలాగే శ్రీవారి మెట్టు నుంచి తిరుమలకి టూ పాయింట్ వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. శ్రీవారి మెట్ల ద్వారా మనం తొందరగా తిరుమలకి అయితే రీచ్ అవ్వచ్చు. అందుకే చాలామంది శ్రీవారి మెట్ల నుంచి వెళ్తారు. అలిపిరి మెట్లు అయితే మెట్లు చాలా తక్కువగా ఉంటాయి, కొంచెం రోడ్డు ఉంటుంది. శ్రీవారి మెట్లు ఏంటంటే మొత్తం మెట్లే ఉంటాయి అన్నట్టు. అందుకనే చాలామంది అలిపిరి మెట్ల ద్వారా కూడా వెళ్తారు. శ్రీవారి మెట్ల ద్వారా వెళ్తే మనకి టైం అనేది సేవ్ అవుతుంది, కొంచెం తొందరగా తిరుమలకి వెళ్ళొచ్చు.
రెండు వందల యాభై మెట్టు దగ్గరకు వచ్చాం. ఈ లగేజ్ తోటి మొయ్యాలంటే కష్టమే ఉంది.
ఇదే నాకు ఇచ్చేసే లగేజ్.
అయినా
ఇది అలాగే తినకు ఇది పట్టుకుని
వద్దులే. చిన్నప్పుడు స్కూల్కి ఇట్లనే వెళ్ళేది కదా, మేమైతే ఇట్లనే వెళ్ళేది. మీరు కూడా ఒక్కోసారి బుక్కులు బరువు అయితే ఇట్లనే పెట్టుకునేది. ఓం నమో వెంకటేశాయ. ఇదేంటిదో చాలా పెద్దగా ఉంది, గాజు పురుగు టైప్లో.
ఇంకా బొంతపూలు పట్టుకునేది బొంతపూలు టైప్ ఉంటుంది.
బొంత పురుగు కాదు అది, గాజు పురుగు టైప్ ఉంది. కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుంటున్నాం మొదటి మండపం దగ్గర. మొదటి మండపం మెట్లు ఎనిమిది వందల యాభై మెట్లు ఎక్కాము ఇప్పటికి. చూసారా, చెమట చెమట పోస్తుంది. మా శ్రీవారి మెట్లు చాలా అలిపిరి మెట్లే బెటర్. పన్నెండు వందల మెట్లు వరకు అయితే ఎక్కాము. ఇక్కడ వచ్చేసి ఎస్ఎస్టి టోకెన్ వాళ్ళైతే ఇక్కడ ఇక్కడ స్టాంప్ వేయించుకోవాలి. పడండి పడండి.
అవసరమా? మెట్లు దూరంగా ఉంది.
ఇప్పుడు ఎంత ఎక్కినా? పదహారు వందలు ఎక్కినా. ఇక్కడ వచ్చేసి చూసా,
ఇక్కడ వచ్చేసి చిన్న షాప్ అన్నట్టు, మనకేమైనా తినుబండారాలు కావాలంటే మామూలుగా ఉంటాయి. అదే అలిపిరి మెట్ల దగ్గర అయితే చాలా వరకు షాపులు అయితే ఉంటూనే ఉంటాయి. ఇక్కడ షాపులు అనేది ఉండవు అన్నట్టు. అందుకే మనం ఏమన్నా వెళ్ళేటప్పుడు మనతో పాటు లగేజీలో ఏమైనా తినుబండారాలు కానీ వాటర్ బాటిల్ కానీ ఏమైనా తీసుకెళ్ళొచ్చు. ఇక్కడ కొంచెం చాలా తక్కువగా దొరుకుతాయి శ్రీవారి మెట్ల మార్గం ద్వారా.
ఇవి లాస్ట్ మెట్లు. ఇక్కడికి వచ్చేసి శ్రీవారి మెట్లు కంప్లీటెడ్. ఇప్పుడే మెట్లు అయితే ఎక్కేసినాం.
భార్గవి, ఇప్పుడు అంటే
ఆ చెప్పు. ఆహా, మెట్లు ఎక్కిన తర్వాత ఇప్పుడు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు
అన్ని మెట్లు ఎక్కినమా అనిపిస్తుంది కదా,
మెట్లు ఎక్కినాం అంతా ఇప్పుడు మళ్ళీ ఫ్రీ అయిపోయింది.
ఫ్రీ అయిపోయింది.
మేము అన్ని మెట్లు ఎట్లా ఎక్కినామా అన్నట్టుగా ఇప్పుడు అనిపిస్తుంది. కానీ ఎక్కిన తర్వాత అదేం నొప్పులు ఏం లేవు. ఇవన్నీ పెట్టద్దు భార్గవి.
లేదు, పెట్టేస్తా. నీ నీ ఎక్స్ప్రెషన్, నీ ఎక్స్పీరియన్స్ కావాలి కదా. ఇప్పుడైతే ఎక్కినట్టు కూడా లేదు, మంచిగానే ఉంది. ఇప్పుడైతే లగేజీ రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
సరే.
లగేజీ తీసుకున్న తర్వాత బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. లగేజీ కౌంటర్ దగ్గరనే ఉంటుంది బస్ స్టాప్. అక్కడ ఎవరిని అడిగినా చెప్తారండి బస్ స్టాప్ ఎక్కడ అని. ఇక మీకు నెక్స్ట్ వీడియో వచ్చేసి తిరుమల టెంపుల్ దగ్గర వీడియో అయితే బాగుంటుందండి. తప్పకుండా వీడియో చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.